దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా ఉంచి ఉదయాన్నే సజీవంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. అదే రీతిగా మన ఇంట్లో పట్టి పీడిస్తున్న చీకటి శక్తులను తరిమి కొట్టాలంటే మనం దేవుని సన్నిధిలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి మొరపెట్టాలండి. మనల్ని మనం తగ్గించుకుని మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే సాతానును ఆనాడు యేసయ్య సిలువలో కాళ్ళతో త్రొక్కివేసినట్లు మనం కూడా చీకటి శక్తులను, సాతానును నువ్వు ఎలా అయితే తొక్కావో తండ్రి, అలాంటి సాతానును కూడా మేమే తొక్కగల శక్తిని మాకు అనుగ్రహించమని మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టి మనం కూడా ప్రార్థన చేసినట్లయితే అపవాది గజగజ వణికిపోతుందండి. ప్రార్థన అంటే అపవాది మన యొక్క గృహంలో నుంచి విడిచి వెళ్ళిపోద్ది. చాలామంది కుటుంబాల్లో ఏదో ఒక సమస్య ద్వారా అపవాది మనల్ని శోధిస్తూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. ఆ శోధనను జయించాలంటే మనం దేవుని దగ్గర నుంచి అటు ధైర్యాన్ని పొందుకుని గర్జించే వారిగా, దాన్ని జయించే వారిగా మనల్ని దేవుడు సిద్ధపరచులాగన ప్రార్థన చేసుకుందాం. మనం కూడా దేవుని రాజ్యంలో వారసులుగా ఉంచబడాలంటే దేవునితో ప్రతిరోజు సహవాసం చేస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ మనం దేవునితో గడపాలండి. మనల్ని మనం పరిశుద్ధులుగా కాపాడుకుంటూ ఈ లోకంలో ఉన్న ప్రతి సమస్యని జయించే విధంగా దేవుని పాదాల దగ్గర మొరపెడదాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది వీడియోస్ చూడటానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ ఆదరిస్తున్నందుకు నా వీడియోస్ని మీ అందరికీ నా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు ఉన్న నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు, లోకరక్షకుడువు, సింహాసనసీనుడవు నాయన. ఈ ఉదయకాలము నా తండ్రి నీ పాదముల యొద్దకు మేము ప్రార్థించటానికి వచ్చి ఉన్నామయ్యా. నా తండ్రి, మా మొరను ఆలకించండి. మా ప్రియబిడ్డలను మేము కలిసి సహవాసముగా కూడి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచండి. పరిశుద్ధాత్మ శక్తిని, సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థన అనుభవం మాకు నేర్పించండి. ప్రార్థన ఆయుధాన్ని మేము ధరించి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అపవాదిని జయించటం మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి, మా గృహాల్లో పట్టి పీడిస్తున్న చీకటి శక్తులను తరిమి కొట్టాలు నా తండ్రి. నాయన, అనేక శ్రమల చేత కొట్టబడుచున్నాము నా తండ్రి. నాయన కుటుంబంలో బిడ్డల చేత బాధపడుచున్నారయ్యా నా తండ్రి, భర్త చేత బాధపడుచున్నారు నా తండ్రి, అనారోగ్య సమస్య చేత బాధపడుచున్నారు. అనేక విధమైన శ్రమల చేత అపవాది మమ్ములను నాయన అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టుచున్నది. కానీ ప్రభా, మా గృహములో ఉన్న నా తండ్రి చీకటి శక్తులను జయించగల శక్తిని మాకు దయచేయండి ప్రభా. మమ్మల్ని సజీవులుగా భద్రపరిచావంటే నీ కృప వల్ల మాత్రమే కదా ప్రభా. మేము నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్నావు ప్రభా. మేము నమ్మి విశ్వసించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. పేతురైతే నా తండ్రి నాయన, వాడలో ఉన్న వారందరూ నా తండ్రి యేసయ్యను చూచారు. కానీ ప్రభా, నీటి మీద నడిచి వచ్చుట పేతురు చూసి నేను నీతో కూడా నడుస్తానని చెప్పి విశ్వాసంతో నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేశారయ్యా. మిగతా వారందరూ అలాగ చూస్తూ ఉన్నారు కానీ నాయన నమ్మి విశ్వసించలేకపోయారు నాయన. పేతురు యొక్క విశ్వాసాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీతో కూడా నడిచాడు కానీ ప్రభా, చుట్టూ ఉన్న పరిస్థితులు నాయన భయాందోళన కలిగించినప్పుడు ప్రభా, పిరికితనాత్మ వచ్చినప్పుడు నాయన నీట మునగసాగాడు ప్రభా. చేయి పట్టి మరలా తిరిగి పైకి లేపిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మేము కూడా ఈ లోకంలో ధైర్యంగా నీతో ముందుకు నడవాలని ఆశపడుచు వచ్చున్నామే కానీ అపవాది వేసి చిక్కుముడుల్లో మేము పడిపోకుండానట్లు ప్రభా, అపవాది పెట్టు నాయన ప్రతి శోధనలు జయించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. హెబ్రీ పత్రిక ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. గొప్ప జన సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును కూడా జయించుటకు దేవుడు మనకి సహకరిస్తాడని మాట్లాడుతున్నారయ్యా. జయించే శక్తి మాకు దయచేయండి. జయ జీవితాన్ని మాకు అనుగ్రహించండి నాయన. రక్షణ అనే నాయన మార్గంలో నడిచి 7 మెట్లు ఎక్కి ప్రభా మేఘారుడై మా కొరకు వచ్చిన దేవానికి స్తోత్రములు. ఆ మేఘములపై మేము వచ్చి కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవానికి వందనాలు. నీ సిలువలో నాడు ప్రభా నీ కాళ్లతో సాతానును త్రొక్కివేసిన దేవుడు ప్రభా, అటు ధైర్యాన్ని మాకు ఇవ్వండి, నిబ్బరాన్ని మాకు ఇవ్వండి, జయించే శక్తిని మాకు ఇవ్వండి. సాతాను నా తండ్రి మేము చేయు ప్రార్థన ద్వారా నా తండ్రి మేము మా గృహంలోనికి నుంచి తోసివేయగల కృపను మాకు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ప్రతి విషయాన్ని జయించుట మాకు నేర్పించండి. జయించువానికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు ఉండునని మాట్లాడుచున్నారయ్యా. అది ఎంత మాత్రము ఎవరును ప్రభా తుడిచివేయరని మాట్లాడుచున్నావయ్యా. అటు జయ జీవితం మాకు దయచేయండి ప్రభా. జయించువాని జనుల మీద అధికారం ఇచ్చేదనని మాట్లాడుచున్నావయ్యా. అటు జయ జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. జయించువానికి దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ మందిరంలో ఒక స్తంభము వలె ఉండే కృపను మాకు దయచేయండి నాయన. ఈ లోకంలో నాయన పట్టి పీడిస్తున్న దురాత్మల సమూహమును మేము నా తండ్రి జయించుట మాకు నేర్పించండి. మా ప్రార్థన నా తండ్రి నీ సన్నిధికి చేరకుండా ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహమును జయించుట మాకు నేర్పించండి. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరాలయ్యా. మమ్మల్ని మేము పరిశుద్ధతను కాపాడుకోవాలయ్యా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా తలంపుల ద్వారా మేము ఏ విషయంలో కూడా తప్పిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నాయన, నీ పాదముల దగ్గర మేము మొరపెట్టడానికి వచ్చి ఉన్నామయ్యా. అపవాది ప్రార్థన నా తండ్రి అంటే గజగజ వణికిపోతుంది ప్రభా. ఒక దైవజనుడి దగ్గరకు వచ్చి నాయన నాయన ఎందుకు నా గురించి ప్రార్థిస్తున్నామని ప్రభా, అక్కడున్న దెయ్యాల సమూహమంతయు వచ్చి మీరు ప్రార్థించటం వల్ల మేము ఆయన ఒళ్ళు మండిపోయి ఎంతో నరకయాతన అనుభవిస్తున్నాం, మా గురించి మీరు ఎందుకు ప్రార్థన చేస్తున్నారని దెయ్యాలన్నీ విలపించుకున్నాయని నాయన ఒక గొప్ప దైవజనుడు సాక్షి రూపంగా చెప్పి ఉన్నాడయ్యా. ప్రార్థనకు అంత శక్తి ఉందయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అలాంటి ప్రార్థన నా తండ్రి సన్నిధిలో మేము చేయగల కృపను దయచేయండి ప్రభా. ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకోవాలయ్యా. మాలో దుఃఖ వస్త్రమును తీసివేసుకొని ఉల్లాస వస్త్రము మాకు దయచేయండి. రక్షణ అనే వస్త్రాన్ని మాకు దయచేయండి. నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గముని మేము ధరింప చేసుకొని నాయన వాక్యానుసారమైన జీవితంలో మేము జీవించుట, భక్తిని కాపాడుకునుట మాకు నేర్పించండి. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు, నామకార్థం కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా నీ పరిశుద్ధాత్మ దేవదూతల సమూహమును మాకు కావలిగా పంపించమని కోరుచున్నామయ్యా. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా ఏ గృహములో ఏ చీకటి శక్తులతో, ఏ బలహీనతలతో, ఏ ఇరుకులతో, మానసిక పరిస్థితులు బాగోలేని స్థితిలో, ఆర్థికమైన అప్పుల బాధల సమస్యలతో నా తండ్రి భార్యాభర్తల మధ్య సమాధానం లేని స్థితిలో ఉంటున్నారేమో, బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్య సమాధానం లేని స్థితిలో ఏదో ఒక విధముగా నా తండ్రి అపవాది నా తండ్రి నాయన నాయన భయంకరమైన నా తండ్రి చిక్కులు పెట్టుచున్నదేమో ప్రభా. ఆ చిక్కుల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. దురాత్మ సమూహములను ప్రారద్రోలగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. వాటిని అగ్నిగుండములో త్రోసివేయగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా. ప్రతి కుటుంబంలో ఉన్న దురాత్మల సమూహముని పోగొట్టండి నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. రహస్యముందుండు తండ్రి నిన్ను చూస్తున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడని ప్రభా ఒంటరిగా వెళ్ళి సమయాన్ని ప్రభా నీతో గడిపే నాయన కృపను మాకు దయచేయండి ప్రభా. యథార్థమైన హృదయం మాలో దయచేయండి అయ్యా. ప్రార్థన చేసినప్పుడు ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకునటం మాకు నేర్పించండి. ఇతరుల కొరకు, అనేక మంది కొరకు ప్రార్థన చేయు బిడ్డల వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న ప్రార్థించి యోధులుగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి. నశించిపోచిన ఆత్మల కొరకునైనా రక్షణ కలిగి భారము కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఈ లోకంలో సర్వమును సంపాదించుకున్నది వ్యర్థము వ్యర్థమని ప్రసంగి గారి ద్వారా మాటలు మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నాను వ్యర్థము కానీ నాయన నిత్య రాజ్యానికి వారసులు కావాలంటే ప్రభా నీతో సహవాసం చేసేవారిగా నాయన కుల మత భేదాలు ధనాపేక్షలు మాలో లేకుండా ఉన్నట్లయితే నిత్యరాజ్యానికి మీరు వారసులు అవుతారన్న నాడు మీరు మాట్లాడయ్యా. నీకు వందనాలు నాయన. ధర్మశాస్త్రాన్ని బోధించే మత అధికారి వచ్చినప్పుడు ప్రభా నేను నిత్యరాజ్యానికి చేరాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ప్రభా తను ప్రభా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని చెప్పి ఉన్న దేవుడు ప్రభా నాయన ధనాపేక్ష కలిగినటువంటి నా తండ్రి ప్రభా ఆ వ్యక్తి నాయన వచ్చినప్పుడు ప్రభా నేను నిత్యరాజ్యం చేరాలంటే ఏం చేయాలేసి అని అడిగినప్పుడు ప్రభా నీ దగ్గర ఉన్న ధనాన్ని అమ్మి బేదలకు ఇచ్చి నువ్వు నాతో కూడా రమ్మన్నప్పుడు ప్రభా తన ముఖము చిన్నబుచ్చుకొని ప్రభా నాయన దుఃఖముతో వెళ్ళిపోయాడయా నా తండ్రి. నాయన ప్రభా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కులం గురించి నా తండ్రి నాయన నాయన ఆశపడుచూ ఉన్నవారు నా తండ్రి అర్ధరాత్రి సమయంలో వచ్చి ఉన్నాడైనా ప్రభా. నాయన అర్ధరాత్రి సమయంలో ఎవరు చూడకుండా వచ్చి యేసయ్యా నేను నిత్యరాజ్యంలో చేరాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ప్రభా నాయనా నువ్వు నాయన అందరి ముందు ఎదుట నా తండ్రి నమ్మి నీ బాప్తీసము పొందుకొని నాయన క్రొత్త జన్మ జన్మించినప్పుడు మాత్రమే నిత్యరాజ్యం పొందుతావు. కానీ రహస్యముగా వచ్చి నా తండ్రి కలవటం కాదు. కానీ నువ్వు ఒక నూతన సృష్టిని సృష్టించబడాలంటే నూతన జన్మ జన్మించాలని చెప్పి నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా బహిరంగంగా సంఘం ఎదుట సమాజం ఎదుట నా తండ్రి నిజరక్షకుడు నమ్మి విశ్వసించి బాప్తీసం తీసుకుని కొత్త జన్మ జన్మించినప్పుడు మాత్రమే నిత్యరాజ్యం చూడగలుగుతారు ప్రభా. నాయన ఇలాంటి భేదాభిప్రాయాలు మాలో ఉండకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాపాడుకుంటూ నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము చేస్తున్న పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకల్లోను ప్రతి విషయంలో నీ కాపుదల భద్రతను క్షేమాన్ని మరి మాకు అనుగ్రహించండి. జాబ్స్కి వెళ్ళుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. జాబు ప్రయత్నాల కోసం ఇంటర్వ్యూకి అటెండ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసూతిని దయచేయండి. బాలింత తల్లులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను ఎట్టి రీతిగా పెంచాలంటే జ్ఞానాన్ని అనుగ్రహించండి. నాయన డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను దర్శించండి నా తండ్రి, నీకు స్తోత్రము. ఆపరేషన్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదల దయచేయండి. దగ్గులు జలుబులు ప్రభా నా తండ్రి షుగర్లు బీపీలు ఏమీ పెరగకుండానట్లు రాకుండానట్లు ఆ కుట్లన్నీ తొందరగా మాని ఏ ఇన్ఫెక్షన్స్ జారకుండా ప్రభా సురక్షితంగా అన్ని మాని నాయన గృహానికి చేరుటకు సహాయం దయచి ఏ కీడు పొంచి ఉన్నను కీడు తప్పించి మేలుగా మార్చబడగలిగిన తండ్రి బీదలను కటాక్షించి వాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు. బలహీనులను ముట్టగలిగిన అన్ని నీవై ఉన్నావు. నీ గాయమైన హస్తాల చోట్ల మమ్మల్ని మరుగుపరచమని కోరుచున్నావు. ప్రతి బిడ్డ పక్షాన కార్యములు జరిగించండి. యాక్సిడెంట్లై కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సక్సెస్ను దయచేయండి ప్రభా. నీ కృపను రానివ్వమని కోరుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఈరోజు దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలు రాకపోకలు తోడుగుండు. డ్రైవింగ్లో మీరు తోడుగా ఉండండి నాయన. నీకు స్తోత్రములు. కోర్టు వ్యవహారాలతో బాధపడుచున్న వారి పక్షాన న్యాయము జరిగించమని కోరుచున్న ఆయా వృత్తుల్లో ఉన్న వారందరూ కూడా వారు న్యాయబద్ధంగా నా తండ్రి నాయన వారి యొక్క ఉద్యోగాలు నిర్వర్తించే కృపను అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి నీకు వందనాలు. వ్యాపారం చేతి పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. వ్యాపారాలను దీవించండి. వారి చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. వ్యవసాయం చేయి వారిని జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనుల్లో మీరే తోడుగా ఉండండి. సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలకు నాయన సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నూతన వాగ్దానాల చేత సిద్ధపడే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మా దేశ సరిహద్దుల మధ్యన శాంతపరచండి. యుద్ధ సమాచార వాతావరణాన్ని నా తండ్రి మార్చమని కోరుచున్నాము. నా తండ్రి ఎలాంటి తెగుళ్ళు, ప్రకృతి వైపరీత్యాలు మా దేశంలో కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాలు ఏ ప్రార్థన అవసరతమై ఉన్నదో ఆ అవసరతలన్నీ యేసునామం చేత తీర్చి సహాయం అనుగ్రహించండి. మేము చేయు పనుల్లోను, ప్రయత్నాల్లోను, రాకపోకల్లో మా తండ్రిగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మీరు మా పక్షాన నా తండ్రి కార్యములు జరిగిస్తారని నమ్ముచు మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయా కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరు సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.